Hi friends, welcome to an Indian Info channel. Friends, మరి ఈరోజు నేను మీకు ఒక బేకరీ ఐటమ్ని అయితే చూపెట్టబోతున్నాను. That is కొబ్బరి బిస్కెట్లు అన్నమాట. కొబ్బరి బిస్కెట్లను ఎలా తయారు చేస్తారు అన్నది నేను ఈరోజు మీకు వీడియోలో చూపెట్టబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడ పంచదార పౌడర్ని అయితే తయారు చేస్తున్నారు. ఇప్పుడు నేను మీకు ఒక బ్లెండర్ మిషన్ అయితే చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు కోడిగుడ్లని యాడ్ చేస్తున్నారు. ఈ కోడిగుడ్లని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పంచదార ఏదైతే ఆ పంచదార పౌడర్ ఉందో ఇప్పుడు అక్కడ ఇక్కడ వేసుకుంటున్నారు చూడండి. ఇప్పుడు దాని సరిపడా వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కాస్తంత స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది, ఖచ్చితంగా గమనించండి. మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎంతైతే నీరు కావాలో అంత నీరు పోసుకొని పంచదార మిశ్రమాన్ని తయారు చేసుకుంటున్నారు ఇక్కడ చూడండి. కాస్తంత డాల్డాని కూడా వేసుకుంటున్నారు. టేస్ట్ రావడానికి డాల్డా కూడా ఉపయోగిస్తున్నారు అన్నమాట. సో చాలా వరకు బేకరీ ఐటమ్స్లో మీకు ఈ డాల్డాని కూడా ఉపయోగిస్తూనే ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మైదా పిండిని దీంట్లో వేసుకుంటున్నారు. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఫ్రెండ్స్, ఒక్కసారిగా మొత్తం క్వాంటిటీ వేసేయకుండా ముందుగా అయితే పంచదార పౌడర్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నారు. దానికి తగినంత వాటర్ వేసి ఒక పాకం లాగా అయితే చేసుకుంటున్నారు. దాని తర్వాత వచ్చేసి మైదా పిండిని స్టెప్ బై స్టెప్గా స్టెప్ బై స్టెప్గా యాడ్ చేస్తున్నారు. కొద్ది కొద్ది కొద్దిగా కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ఈ రకంగా నీట్గా పిండి ఉండని చేస్తున్నారు చూడండి. మిషన్ చూస్తూ చూస్తూనే అంత గట్టిగా తయారు చేస్తుందో పిండిని. మిషన్ కాబట్టి అంతటి పిండినైనా కానీ ఈ రకంగా మిక్స్ అయితే చేసేస్తుంది. ఇంకా ఫైనల్గా ఈ పిండిని అయితే వీళ్ళు బయటకు తీసుకుంటున్నారు. వీళ్ళు ఈ మిశ్రమాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఈ నాపరాయి మీద వేసుకున్న తర్వాత పాలిష్ రాయి మీద ఇంకా ఈ పిండిని ఏం చేస్తున్నారంటే మళ్ళీ బాగా మిక్స్ చేయాలన్నమాట. అప్పటికే అయిపోదు. ఒకవేళ పల్చగా ఉందనుకోండి కాస్తంత పొడి పిండి వేసి మళ్ళీ బాగా మిక్స్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పిండి ఎంత మెత్తగా ఉందో స్పాంజ్ లాగా. నేను పూర్తిగా వీడియోని అయితే టేకింగ్ తీశాను. మరి మీకు బోర్ కొట్టుకోకుండా ఉండటానికి కేవలం 5-6 నిమిషాల్లోనే దీన్ని ఎడిటింగ్ చేసి చూపించేస్తున్నాను. సో కాస్తంత టైం అయితే ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి.
సో ఈ రకంగా మిక్స్ చేసిన తర్వాత రోల్ చేస్తారనమాట పల్చగా. చూడండి, ఇక్కడ ఒక అట్లకర్ర బదులుగా వీళ్ళు ఒక పైప్ తీసుకున్నారనమాట. తీసుకునేసి ఆ పిండినేమో ఈ రకంగా ఫ్లోర్ మీద స్ప్రెడ్ చేస్తున్నారు పాలిష్ రాయి మీద. మరి biscuit కి ఎంత మందం కావాలో అంత మందం వరకు వీళ్ళు బాగా స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు కుకింగ్ ఆయిల్ని కాస్త యాడ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఏ రకంగా యాడ్ చేస్తున్నారు. సో ఇలా యాడ్ చేసిన తర్వాత ఏం చేస్తున్నారంటే మొత్తం దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట. biscuit షేప్ ఆకారం రావాలి కాబట్టి ఒక గిద్ద లాంటిది ఉంది వీళ్ళ దగ్గర. సో అది తీసేసుకొని గిద్దతోటి ఏం చేస్తున్నారంటే ఈ రకంగా రౌండ్ రౌండ్గా కట్ చేస్తున్నారు. కట్ చేసిన biscuits అన్నీ ఒక ట్రేలో వేస్తున్నారు అనమాట. సో ఇలాంటి ట్రేస్ ఒక 6, 8 ఎన్నో ట్రేస్ ఉంటాయి. సో దానికి రిలేటెడ్ ఒక స్టాండ్ ఉంది. ఈ ట్రేస్ తీసుకుని వెళ్ళిపోయి ఆ స్టాండ్ మీద పెడుతున్నారు. ఇంకా ఆ స్టాండ్ ఏం చేస్తారంటే ఒక బౌండర్ మిషన్లో పెట్టేస్తారు అనమాట. అంటే హీటర్లో పెట్టేస్తారు. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి హీటర్ మిషన్ని. సో ఈ రకంగా ఉంటుంది అనమాట హీటర్. దీనికి వీళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే ఆన్ చేసేసుకుంటారు. ఇంకా ఫైనల్గా మేము కట్ చేసేసుకోవచ్చు అనుకునే టైంలోనే వీళ్ళు మిషన్ అయితే ఆన్ చేస్తారు. అది మిషన్ హీట్ ఎక్కడానికి ఒక అరగంట 40 నిమిషాల వరకు పట్టేస్తుంది అనమాట. సో అలా హీట్ వచ్చేసిన తర్వాత మీకు ఈ biscuits ని తీసుకుని వెళ్ళి ఈ రకంగా లోన్ బౌండర్లో పెట్టేస్తారు. లోన్ పెట్టేసిన తర్వాత ఎంతసేపు పట్టదు, కేవలం ఒక 7 minutes 8 minutes పడుతుంది. ఎందుకంటే హై టెంపరేచర్లో ఉంటుంది కాబట్టి biscuits ఉడికిపోతాయి. ఫ్రెండ్స్, మరి ఇక్కడ biscuits లోన పెట్టేసిన తర్వాత ఈ హీటర్ ఒక డోర్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది లోన biscuit ట్రేస్ లోన ఎలా రొటేట్ అవుతున్నాయో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. లోన పెట్టిన ట్రేస్ అలాగే ఉండవు అన్నమాట, ఇలా రౌండ్ రౌండ్గా రొటేట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఈ మీన్ వైల్ ఏం చేస్తారంటే ఇక్కడ ఒకటి నుంచి నలుగురు ఐదుగురు వర్కర్స్ ఉంటారు. వీళ్ళు ఈ రకంగా చక్ చక్ అనేసి ఇలాంటి బిళ్ళలు అయితే ఈ రకంగా కట్ చేసేసి ట్రేస్లో రెడీగా అమర్చుకొని పెట్టుకుంటారనమాట. అప్పుడప్పుడు ఇలా బౌండర్ ఓపెన్ చేసి చెకింగ్ కూడా చేసుకుంటూ ఉంటారు. biscuit సరిగ్గా కుక్ అయినాయా లేదా అనేసి చెక్ చేసుకుంటారనమాట. సో ఇక్కడ చూడండి, టైం అయితే అయిపోయింది. లాస్ట్కి ఫైనల్లీ biscuits అయితే కుక్ అయిపోయినాయి. ఇంకా హీటర్లోంచి అయితే బయటకు తీసారు. సెగ అయితే మామూలుగా లేదు, సర సర సరమంటుంది అనమాట. ఇప్పుడు చూపిస్తా చూడండి దగ్గరికి, క్లోజ్ షాట్ మీకు ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, biscuits మీకు చూడటానికి అలాగే పచ్చిగా అనిపిస్తాయి కానీ ఆల్రెడీ కుక్ అయిపోయినాయి అన్నమాట. ఏంటి ఇప్పుడు మళ్ళీ ఇంకో ట్రే అయితే రెడీగా లోన్కి వెళ్ళిపోతుంది లోనకి. సో ఈ రకంగా అయితే వీళ్ళు ఎమ్మటెమ్మటనే రెడీ చేసి పెట్టుకుంటారు. మనం రెడీ చేసి కట్ చేసి biscuits ని పెట్టుకోవటమే ఆలస్యం అన్నమాట. హీటర్ అయితే మీకు కేవలం ఒక 7 minutes 8 మినిట్స్లోనే మీకు biscuits అయితే కుక్ చేసి బయటకు ఇచ్చేస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ biscuits చూస్తున్నారు కదా, ఇప్పుడే వచ్చినాయి అనమాట ఆ హీటర్లో నుంచి. యాక్చువల్గా నియర్లీ 8 మినిట్స్ వరకు కుక్ అయ్యి వచ్చినాయి. లోపల సెగ అయితే మామూలుగా లేదు, కుమ్మేస్తుంది అనమాట, బగ బగ బగలాడుతుంది. సో అంత టెంపరేచర్ మీద 8 మినిట్స్ అంటే మామూలు విషయం కాదు. 220 డిగ్రీల మీద 8 మినిట్స్ వరకు కుక్ అయ్యి వచ్చినాయి biscuits. సో కూలింగ్ అయితే అవుతున్నాయి ఇక్కడ చూడండి. సో చూసారు కదా, పూర్తి ప్రాసెస్ కంటిన్యూ చేస్తాను చూడండి. కాస్త చూసిన తర్వాత నచ్చింది అనుకోండి, ఓ లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ప్రాసెస్లు అన్నవి చాలా ఉంటానే ఉంటాయి biscuits చేయటంలో. వన్ ఆఫ్ the process అయితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కొబ్బరి బిస్కెట్ తయారీ అన్నమాట. ఫ్రెండ్స్, ఈ బేకరీ వచ్చేసి తెనాలిలో ఉందన్నమాట. సో అక్కడ లోన్కి వెళ్ళాను. సో లోన్కి వెళ్ళిన తర్వాత పర్మిషన్ తోటి ఇదైతే తీసుకోవటం జరిగింది. సో మీకైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కొబ్బరి biscuits అన్నాను కదా నేను, మరి కొబ్బరి అక్కడ లేదుగా అని అనుకోవచ్చు మీరు. మరి దీనికి biscuits కి కొబ్బరి అంటియటానికి మళ్ళీ చిన్న ప్రాసెస్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ biscuits కి కొబ్బరి అతకాలి అనుకుంటే పంచదార పాకం ఉంది కదా, అది చేసుకున్నాం. అట్లాగే మన కొబ్బరి తురుముకొని పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ biscuits కి ఆ కొబ్బరి తురుమునైతే అతికించాలన్నమాట. మరి అది ఎలా అతుకుతుంది అనుకుంటే ఇప్పుడు మీకు ఒక చిన్న ప్రాసెస్ చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఆ biscuits ని 3 3 4 4గా చేసి పాకంలో ముంచిన తర్వాత ఏదైతే తురుముకున్న కొబ్బరి ఉందో ఆ కొబ్బరిలో ఈ రకంగా రోల్ చేసామనుకోండి, ఈ పంచదార పాకానికి ఆ కొబ్బరి అతుక్కుపోద్ది అనమాట. సో దాన్ని కాసంతసేపు అలాగా మనం ఎండబెట్టామనుకోండి, ఆరబెట్టామనుకోండి, మీకు అది అతుక్కుపోతుంది. ఈ రకంగా రెడీమేడ్ biscuits అయితే మార్కెట్లోకి వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ biscuits కావాలి అనుకుంటే కనుక కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మీకు డెలివరీ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. సో గైస్ చూడండి, ఇక్కడ కొబ్బరి బిస్కెట్ల రెసిపీ అయితే నేను మీకు ఇప్పుడు చూపెట్టాను. దీంతో పాటుగా 10 వెరైటీస్ వస్తాయి అన్నమాట. ప్రస్తుతానికైతే నేను వన్ ఆఫ్ the variety నేను మీకు చూపెడుతున్నాను కొబ్బరి బిస్కెట్ల రెసిపీని. మిగతా వీడియోస్ త్వరలో వస్తాయి ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చూడండి, ఇదో టైప్ ఆఫ్ biscuit అన్నమాట. చెర్రీస్ అన్నీ ఉన్నాయి biscuit మీద. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సెకండ్ టైప్ అన్నమాట, నువ్వుల biscuit. ఏంటి చూడండి, ఈ రెసిపీస్ కూడా త్వరలో రాబోతాయి, చూపిస్తాను చూడండి ఎలా చేస్తారో. ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరి బిస్కెట్ టేస్ట్ అయితే చూడబోతున్నాను. సో టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు నా ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి మీకు అర్థమైపోద్ది చూడండి. ఇది యాక్చువల్గా వచ్చేసి రీటైల్ ప్రైస్ వచ్చి 1 ఈచ్ 5 రూపీస్ పడుతుందంట. సో ఇప్పుడు నేను టేస్ట్ అయితే చూడబోతున్నాను.
కొబ్బరి బిస్కెట్ అయితే చాలా బాగుంది. రెసిపీ చూపెట్టాను కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మటుకు వీడియో ఖచ్చితంగా లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you so much for watching this video. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Till then tata, bye bye, see you, take care.